బీఎస్పీ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన ధర్నా. కేంద్ర మంత్రి అమిత్ షా పార్లమెంట్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరుస్తూ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ బహుజన సమాజ్ పార్టీ అధినేత్రి మాయావతి ఆదేశాల మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో నిరసన ధర్నా కార్యక్రమాలు నిర్వహించడంలో భాగంగా నల్గొండ జిల్లా కేంద్రంలో నిరసన ధర్నా నిర్వహించినట్లు జిల్లా అధ్యక్షులు మామిడి సైదులు తెలిపారు. పీడిత జన విముక్తి ప్రదాత, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరచడం అంటే ఈ దేశ ప్రజలను అవమానపరిచినట్లే అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంతిథిగా రాష్ట్ర కార్యదర్శి బొడ్డు కిరణ్ పాల్గొని మాట్లాడుతూ అమిత్ షాపై వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, అలాగే అమిత్ షా తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా ఇన్ఛార్జి కాన్సిరాం మాట్లాడుతూ అమిత్ షా క్షమాపణ చెప్పేదాకా నిరసన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా vice president Takkellapalli Srinu, general secretary Bhim Prasad, కోశాధికారి Vasu, EC number Yadagiri, BSP senior నాయకులు, నియోజకవర్గ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం మహనీయుల ఆశయాలను, సాధిస్తాం మహనీయుల ఆశయాలను. జై జై అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, డౌన్ డౌన్ రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. కుమారి మాయావతి గారి నాయకత్వం, బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం. అమిత్ షా, అమిత్ షా, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. అమిత్ షా,
వెంటనే బర్తరఫ్ చేయాలి అమిత్ షాని వెంటనే.
అమిత్ షా, అమిత్ షా, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. అమిత్ షా.
ఖబర్దార్ మతోన్మాద కుక్కల్లారా, ఖబర్దార్ మతోన్మాద కుక్కల్లారా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, ఖబర్దార్ మతోన్మాద కుక్కల్లారా, ఖబర్దార్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ,
బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి గౌరవనీయులు బెహన్జీ కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా మరి పార్లమెంటు సాక్షిగా బాబాసాహెబ్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా గారిని మరి వెంటనే తన కేంద్ర పదవి నుండి సస్పెండ్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా తన మీద అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలని చెప్పేసి, మరి ఈ దేశ ప్రజలకు కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ ప్రధానమైనటువంటి మూడు డిమాండ్లతో బహుజన్ సమాజ్ పార్టీ నల్గొండ జిల్లా కమిటీ పక్షాన మరి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మరి ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఇన్ని రోజులు గడుస్తున్నా కూడా మరి అమిత్ షా గారు ఏ రకమైనటువంటి కనీస పశ్చాత్తాపం కూడా కనపడకపోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మరి ఇది పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానపరచడం అంటే పార్లమెంట్ని అవమానపరిచినట్టు. ఎందుకంటే ఈ పార్లమెంటు బాబాసాహెబ్ అంబేద్కర్ చేతి రాత నుండి ఏర్పడ్డది కాబట్టి ఈ వ్యవస్థని అవమానించినట్టు, ఈ పార్లమెంటరీ వ్యవస్థనే అవమానించినట్టు అని చెప్పేసి నల్లగొండ జిల్లా అధ్యక్షునిగా మరి మేము ఈ డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అంతేకాకుండా రాష్ట్రపతి గారికి కూడా మేము వినతి పత్రాన్ని కూడా అందించబోతున్నామని తెలియజేస్తున్నాం.
జై భీమ్. ఈరోజు జాతీయ అధ్యక్షురాలు బెహన్ కుమారి మాయావతి గారి పిలుపు మేరకు ఈరోజు నల్గొండ జిల్లాలో జిల్లా కమిటీ అసెంబ్లీ అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్నాను నిర్వహించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా అంబేద్కర్ గారి పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యానం చేసినటువంటి అమిత్ షా గారు మాకు బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా ఈ డిమాండ్ మేము ఈ సందర్భంగా చేస్తున్నాం. చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఈరోజు ఈ దేశంలో 33.5 కోట్ల దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు, కానీ ఈ బహుజనుల సంఖ్యలో ఎవ్వరు కూడా తెంచలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే బహుజనుల యొక్క సంఖ్యలను రాజ్యాంగం ద్వారా తెంచడం జరిగింది. అటువంటి మహనీయుణ్ణి పార్లమెంట్ సాక్షిగా ఈ యొక్క అమిత్ షా విమర్శించడాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా బెహన్ కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకే ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. తక్షణమే అతన్ని హోంమంత్రి పదవి నుంచి సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రాబోయే కాలంలో ప్రజలారా ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించడం కోసం మీరందరూ కూడా శక్తి వంచన లేకుండా బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మీరు ఉద్యమం చేయాలని ఈ సందర్భంగా పిలిపించడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.
మాయావతి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ 2000 సంవత్సరాల పైచిలుకు నుంచి భారత రాజ్యాంగం కాకుండా అలౌకిక మనువాద రాజ్యాంగాన్ని అమలు చేయడం కోసం అమిత్ షా గారు నిండు సభలో పార్లమెంట్లో అయినటువంటి ఆయన మాటలు అదే పైసూచిక అని చెప్పేసి నేను ఉద్దేశపూర్వకంగా చెప్తా ఉన్నాను. కావున బీజేపీ, కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ పార్టీలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అండగా ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ రక్షిస్తున్నటువంటి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ తాచుపాము, బీజేపీ పార్టీ నాగుపాము, అదే సిపిఎం, సిపిఐ పార్టీ పచ్చగడ్డిలో పచ్చపాము అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ప్రజలారా, నా బీఎస్పీ పార్టీలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల కోసమే బీఎస్పీ పార్టీ పనిచేస్తూ ఉంది. కావున ఖచ్చితంగా ఆయన అమిత్ షా గారు కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి వ్యక్తిని ఖచ్చితంగా ఆయన హోంమంత్రి చేసింది భారత రాజ్యాంగమే. ఆయనను హోంమంత్రి చేయడానికి పూనుకున్నటువంటి ప్రధాని చేసినటువంటి భారత రాజ్యాంగమే. కాబట్టి తక్షణమే పార్లమెంటు సాక్షిగా 140 కోట్ల జనాభా సాక్షిగా ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. చెప్పనట్లయితే వెన్నులో వణుకు పుట్టే విధంగా దేశంలో ఖచ్చితంగా మరో అగ్గి కురుస్తుందని చెప్పేసి కూడా మరోసారి ముక్తఖండంతో తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.